హలో ఫ్రెండ్స్, మీరు ఈ కార్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా తక్కువ ధరలో అయితే ఉంది. ఇది బ్రేజా కారు, 2019 మోడల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ కారు 2019 మోడల్ కానీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. 5 ఇయర్స్ అయితే అవుతుంది ఇది. కాబట్టి టైర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, కొత్త టైర్స్ అయితే ఉన్నాయి. కార్ కూడా కొత్తగానే ఉంది. 60,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటిదాకా. ఇది టెస్ట్ డ్రైవ్ అయితే ఫ్రీగా ఉంటుంది మీకు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీరు లైక్ చేయండి, వీడియోని కూడా లైక్ చేస్తే మీకు రెఫరెన్స్ ఉంటుంది. దాంతోపాటుగా డీటెయిల్స్ కూడా పూర్తిగా వస్తాయి. కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే కూడా మీరు కొనుక్కోకపోయినా కూడా మా కస్టమర్స్ అయినా పెరుగుతారు. కాబట్టి మీరు ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే వీడియోని ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా మేము పూర్తిగా కార్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. దాంతోపాటుగా డీటెయిల్స్ కూడా ఈజీగా వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి వీడియోని లైక్ చేయడంతో పాటుగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా ఇది పూర్తిగా కూడా ఈ కార్ వచ్చేసి అయితే నీట్గా ఉంది. కార్ డీటెయిల్స్ కోసం మన వెబ్సైట్ ఉండనే ఉంది కదా, www.resalecars.co.in అనే వెబ్సైట్ అయితే మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను. ఆ కామెంట్ బాక్స్లో చూసి మీరైతే జస్ట్ క్లిక్ ఇవ్వండి. ఇస్తే దాంట్లో మీకు పూర్తి డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు పూర్తిగా కూడా కార్ డీటెయిల్స్, ఆర్సీ, ఫొటోస్ అన్నీ కూడా ఉంటాయి. లొకేషన్ కూడా ఉంటుంది, డైరెక్ట్గా కార్ లొకేషన్ ఉంటుంది. ఆ కార్ లొకేషన్కి వచ్చేసి కార్ నచ్చితే మెకానిక్తో చెక్ చేయించుకొని మీరు ప్రైస్ మాట్లాడవచ్చు. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఏమి ఉండదు, మీకు కొంచెం అటు ఇటుగా ఉంటుంది. కమిషన్ వచ్చేసి 2500 రూపీస్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. కార్ కొంటేనే, కొనకపోతే ఉండదు. అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళు ఇద్దరు కూడా 2500, 2500, 5000 రూపీస్ అయితే మా కమిషన్ ఉంటుంది. కార్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా డీటెయిల్స్గా మేమే చెప్తాము. మీరు కావాలంటే మా దగ్గర మెకానిక్ కూడా దొరుకుతారు.